హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister, welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా, లేవలేదా? కాఫీలు టిఫిన్స్ చేశారా లేదా? అంతా మంచిదేనా? కాఫీలు అయ్యి ఉంటాయి, టిఫిన్లు కూడా ఏమో వీడియో తొందరగా అవుతుందా లేట్ అవుతుందా నాకు తెలియదు. ఈరోజు మనం కొత్తగా డిఫరెంట్గా చేయబోతున్నాను. ఈరోజు కంటెంట్ ఏంటంటే, దానికంటే ముందు చెప్పాల్సింది, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక ఐదుగురికైనా ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు, ఓకేనా? మీ పర్సనల్ రీడింగ్స్ మీకు కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సమజైందా? గట్లుంటుంది అన్నట్టు కథ. అయితే ఇక్కడ <clears throat> మూడు కార్డ్స్ పెట్టాను కదా, మన కంటెంట్ ఏంటంటే మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ఓకేనా? Number one, number two, number three మూడు కార్డ్స్ పెట్టాను. ఈ మూడు కార్డ్స్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని, మూడు టారో కార్డ్సేనండి. అవి గ్రీన్ కలర్లో ఒకటి ఉన్నాయి, ఒకటి వైలెట్లో ఉన్నాయి, ఒకటి ఎల్లో కలర్లో ఉన్నాయి. మూడు కార్డ్ సెట్లో ఒక సెట్ ఎంచుకోండి. సరే, నేను ఫస్ట్ కార్డు తీస్తున్నాను, ఓకేనా? Green colour first card, first card తీస్తున్నాను. ఈ ఫస్ట్ కార్డులో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు, సమజైందా? చూద్దాం. మీరు ఏదైనా సరే ప్రేమను ఒక్కసారి ప్రేమించారంటే ఆ ప్రేమ కోసం మీరు ఏదైనా చేస్తారు, ఎంత దూరమైనా వెళ్తారు. ఆ ప్రేమను సాధించుకోవడం కోసం అంత ధైర్యం మీలో ఉంది, పట్టుదల మీకుంది అని అనుకుంటున్నారు. అండ్ ఖచ్చితంగా వాళ్ళ గురి మీ సైడే ఉంటుంది, అంటే మీ పర్సన్ పైనే ఉంటుంది. మీ పర్సన్ని దక్కించుకోవాలనే చూస్తారు తప్ప వదులుకోవాలనే ఆలోచన మాత్రం మీకు లేదని మాత్రం గట్టిగా అనుకుంటున్నారు వాళ్ళు. And nine of wands, wait చేస్తున్నారు. ఓపిక, సహనం అన్నీ ఉన్నాయి కాబట్టి వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేసే గుణం మీలో ఉంది. ఏదైనా సరే ఎదిరిస్తారు. ఖచ్చితంగా రీయూనియన్ మాత్రం కంపల్సరీ కోరుకుంటున్నారు. అఫ్కోర్స్ మీ పర్సన్స్ కూడా రీయూనియనే కోరుకుంటున్నారు. ఎవరెంత ఆపినా ఎవరేం చేసినా మా పర్సన్ మేము వదులుకోము అనే గట్టి నిర్ణయంతో మాత్రం ఉన్నారు. అదే నిర్ణయం ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలి అని కోరుకుంటున్నారు మీరు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. అఫ్కోర్స్ మీ పర్సన్ కొన్ని కారణాల వల్ల దూరం ఉంటున్నారు తప్ప వాళ్ళకు కూడా మిమ్మల్ని చేసుకోవాలనే ఉద్దేశమే ఉంది. మీ పర్సన్స్ అయితే మీరైతే అలా అనుకుంటున్నారని మీ పర్సన్ వాళ్ళ మనసులో అనుకుంటున్నారు. అండ్ the devil ఏంటంటే మీ ఇద్దరిని ఎవరో విడదీసే థర్డ్ పార్టీ ఎవరో ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ గురించే మీ పర్సన్ లొంగిపోవాల్సి వస్తుంది, ఆగిపోవాల్సి వస్తుంది. మీరంటే ఇష్టం లేక కాదు, అదే థర్డ్ పార్టీ అంటేనే మీకు నచ్చదు. అందుకే మీరు హార్ట్ బ్రేక్లో ఉండి చాలా బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు మీరు. అదేవిధంగా మీ పర్సన్ అట్లనే ఎమోషనల్గా బాధపడుతున్నారు, మీరు ఏడుస్తున్నారని వాళ్ళు ఏడుస్తున్నారు. And you are the star, మీరు ఒక స్టార్ లెవెల్లో ఉన్నారు. మీరు ఏదైనా సరే అనుకున్న సాధిస్తారు. మీరు డెడికేషన్ ఎక్కువగా ఉంది మీకు. ఖచ్చితంగా ఏడవకుండా ఎక్కువగా బాధపడతారంట, ఎక్కువగా ఎమోషనల్ అవుతారంట. ఎక్కువగా ఎమోషనల్ అవ్వకండి. మీ ప్రపంచం ఏదో మీరు చేసుకుంటూ మీ వర్క్ ఏంటో మీరు చేసుకొని బ్రతికేసే రకం, ఎవరి మీద డిపెండ్ అయ్యే రకం కాదు. మనీ పరంగా మాత్రం మీరు అనుకున్నది అనుకున్న వేలో సాధిస్తారు, అనుకున్న వేలో ఇచ్చేస్తారు అనే ఒక ఇదైతే మీ పర్సన్స్కి ఉంది. ఓకేనా? సరే, మీకు డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దామా ఏమొచ్చిందో చూద్దాం, డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఫస్ట్ కార్డ్ వాళ్ళకి టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోండి. అంటే పర్సన్ విషయంలో కాదు, సక్సెస్. మీరు యాక్షన్ తీసుకోవాలి, మీరు చేసే వర్క్ పరంగా అయినా యాక్షన్ తీసుకోండి, సక్సెస్ అవుతారు ఖచ్చితంగా. మీరు అనుకున్న వేళ మీ పర్సన్స్ మీ దగ్గరికి తిరిగి వస్తారు. హెల్ప్ ఫ్రమ్ అదర్ అంటే ask for help from others. ఎవరైనా చెప్పింది వినండి, నేర్చుకోండి. ఓకేనా? రొమాన్స్ మీ లైఫ్లో ఏదైతే మీకు దూరమైంది అనుకున్నారో అదనేది రాబోతుందంట అతి తొందరలో. ఓకేనా? ఇది ఫస్ట్ కార్డ్ వాళ్ళకి వచ్చింది. సెకండ్ కోరుకున్న వాళ్ళకి మీ మనసు, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. ఓకేనా? నాకు కామెంట్లో తెలియజేయండి. ఫస్ట్ కార్డ్ వాళ్ళకి ఎవరికి రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. నాకు ఈ ఫస్ట్ది సెట్ అయింది, ఫస్ట్ కార్డు గ్రీన్ది సెట్ అయింది, లేదా సెకండ్ కార్డు వైలెట్ సెట్ అయింది, లేదా థర్డ్ కార్డు ఎల్లో సెట్ అయింది, రెజనేట్ అయింది. గ్రాటిట్యూడ్ యూనివర్స్, గ్రాటిట్యూడ్ ఏంజల్స్ అని పెట్టండి కామెంట్లో, మర్చిపోవద్దు. ఓకేనా? ఇక మన సెకండ్ దాంట్లోకి వెళ్తే మీ పర్సన్స్ ఏమనుకుంటున్నారంటే, వావ్ సూపర్, మీది సోల్ కనెక్షన్ బంధం, మీ ఇద్దరికి ఏదో రుణానుబంధం ఉంది, మీ ఇద్దరిది సోల్ లవ్ అనుకుంటున్నారు మీ పర్సన్స్, గట్టిగా నమ్ముతున్నారు. అందుకే మీ పైన చాలా ప్రేమ ఉన్నా ఇష్టం ఉన్నా ఏది చెప్పలేక కొన్ని కారణాల చేత వాళ్ళు దూరంగా ఉంటున్నారే కానీ మీరంటే ఇష్టం లేక కాదు. ఖచ్చితంగా రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు మీరు. మీ పర్సన్స్ కూడా అదే కోరుకుంటున్నారు, వాళ్ళ మనసులో అదే ఉంది, మీ మనసులో కూడా అదే ఉందని వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. మీరు మీరు చాలా ఇష్టపడే మనుషులు. ఫోర్ ఆఫ్ కప్స్, మీరు ఇంకెవ్వరిని ఇష్టపడరు, వాళ్ళని తప్ప మీరు ఎవరిని ప్రేమించరు, వాళ్ళని తప్ప మీరు ఎవరిని దగ్గరికి రానివ్వరు.
మీరు అంటే వాళ్ళ కోసం మీరు ఏదైనా చేస్తారు అని నమ్ముతున్నారు మీ పర్సన్స్, ఓకేనా? అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదో ఉన్నట్టుంది. ఈ థర్డ్ పార్టీ వల్ల పేరెంట్సే కావచ్చు, ఫ్రెండ్సే కావచ్చు, ఫ్యామిలీయే కావచ్చు, అదర్ రిలేషనే కావచ్చు, వాళ్ళ కారణంగానే మీరు దూరం ఉంటున్నారు. అది వాళ్ళకి తెలుసు. ఈ థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ చేసుకొని రావాలి అనే గట్టి నిర్ణయం మీదనైతే మీ పర్సన్స్ అయితే ఉన్నారు. అండ్ స్వాట్స్ ఏంటంటే ఎంత కష్టం ఉన్నా సరే ఆ కష్టాన్ని ఇష్టంగా భరిస్తారు. దేన్నైనా ఎదిరించే మనస్తత్వం మీకుంది. థర్డ్ పర్సన్ వీలైతే థర్డ్ పర్సన్ని కూడా ఎదిరించే ధైర్యం మీలో ఉంది. And nine of cups, wish fulfilment మీరే, తన కరెక్ట్ పర్సన్ మీరే అని మీ పర్సన్ భావిస్తున్నారు. ఏదైనా అర్థం చేసుకునే గుణం, తెలివిగా చాకచక్యంగా ఏదైనా ముందుకు తీసుకెళ్తారు ఖచ్చితంగా అని వాళ్ళు అనుకుంటున్నారు. The star, ఒక స్టార్ లెవెల్లో మీరు ఉంటారు, ఏదైనా అనుకున్న సాధిస్తారు. మనీ పరంగా అయినా సరే మీకు గ్రోత్ ఉంటుంది. తెలివిగా సంపాదించే గుణం మీకుంది. అందుకనే పంటికల్స్ వచ్చింటాను ఆఫ్ పంటికల్. అండ్ మీ మిమ్మల్ని మీ ప్రేమని వదులుకోరు. మీ యొక్క మంచితనం, పది మందికి పెట్టే గుణం, దయాహృదయం మీకుంది. ఎంత కష్టాన్నైనా ఇష్టంగా భరిస్తారు. ఖచ్చితంగా మీ లైఫ్లోకి అయితే రావాలని అనుకుంటున్నారు, భరిస్తున్నారు, భరిస్తారు. ఇంకొన్ని రోజులు సహించమని చెప్పి రిక్వెస్ట్గా మీ గురి మిమ్మల్ని వేడుకుంటున్నారు మీ పర్సన్స్, ఓకేనా? ఈ సెకండ్ కార్డ్ ఎవరైతే కోరుకున్నారో ఇది వచ్చిందండి. సరే ఏమొస్తుందో చూద్దాం. కార్డ్లో డివైన్ ఏం చెప్తారో చూద్దాం మీకు. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. ఎస్ అని పడిందండి. నేను చెప్పేది ఏదైనా సరే బరాబర్ ఉంటుంది. డివైన్ కూడా ఎస్ అనే చెప్పారు. ఖచ్చితంగా మీరు అనుకున్నది అనుకున్న వేలో జరుగుతుంది. Choose a new direction, choose a new direction అంటే మీరు వర్క్ పరంగానా ఇంకా ఏదైనా పరంగానా కొత్త డైరెక్షన్లో వెళ్ళి వర్క్ చేసుకోండి. రికవరీ ఏదైతే పోయింది అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీ లైఫ్లోకి రాస్తుంది. యాస్క్ your angels, అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు, దేవుణ్ణైనా అడగాల్సిందే, అడగండి, ఓకేనా? ఇది సెకండ్ కార్డ్ వాళ్ళకి వచ్చింది. మీ పర్సన్స్ అలా అనుకున్నారు. మరి థర్డ్ కార్డ్ వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ పర్సన్స్ చూద్దాం. మీ గురించి వాళ్ళ మనసులో ఏముందో చూద్దాం, ఓకేనా? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, మీరు రీయూనియన్ కోరుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు రీయూనియన్ అవుతారంట. మీ పర్సన్ గట్టి నమ్మకంతో చెప్తున్నారు. ఖచ్చితంగా మనం రీయూనియన్ అనేది అవుతాము డెఫినెట్గా. నువ్వెంత కోరుకుంటున్నావో నీకంటే ఎక్కువగా నేను కోరుకుంటున్నాను అని మీ పర్సన్స్ చెప్తున్నారు. అండ్ నిద్రలేని రాత్రులు గడుపుతారంట మీరు. ఆలోచించకుండా, తిండి తినకుండా ఎక్కువగా థింక్ చేస్తుంటారంట. ఎవరైనా మొబైల్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారేమో మీ పర్సన్స్ అనుకుంటున్నారు. ఎక్కువగా మొబైల్స్లో చూస్తూ ఉంటారు మీ పర్సన్స్ గురించి అయినా నిద్రపోకుండా. దయచేసి అలా చెయ్యొద్దు అని మీ పర్సన్ చెప్పుకుంటున్నారు. వాళ్ళ మనసులో బాధపడుతున్నారు. వా <clears throat> దూరంగా ఉన్న పర్సన్స్ కోసం మీ మెసేజ్లు, చాట్స్ వాళ్ళే చూడడమే కాకుండా మీరు అలాగే చూస్తూ బాధపడుతున్నారు. అండ్ లాంగ్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ కోసం మీరు బాగా ఆలోచిస్తారంట. అదే మీ పర్సన్ మనసులో అనుకుంటున్నారు.
అండ్ మీరు ఒక ఎంప్రెస్, అంటే <clears throat> మీరు ఒక రాజు లేదా ఒక రాణి, ఆ లెవెల్లో మీరు ఉంటారు. పది మందికి సహాయం పెట్టే గుణమే కానీ కొంచెం కోపం ఎక్కువ, కానీ ఆ కోపం వెనకాల ఉన్న ప్రేమను కూడా చూసారంట మీ పర్సన్స్. మీరు ఒక ఎంప్రెస్. అండ్ ఒక్కొక్కసారి మీరు తలకిందులుగా ఆలోచిస్తారు, అంటే సరైన నిర్ణయం తీసుకోరు అప్పుడప్పుడు. అంటే మీ వే ఆఫ్ థింకింగ్ మీకే ఉంటుంది, మీరన్న మాటనే జరగాలి అంటారు తప్ప మీ పర్సన్ ఏం చెప్తున్నారో అది మాత్రం విన వినడం లేదు అని అనుకుంటున్నారు. అందువల్లనే కొంతమంది బ్లాక్ చేశారంట మిమ్మల్ని, ఇష్టం లేక కాదు, కొన్ని పరిస్థితుల కారణంగా బ్లాక్ చేశారు. <clears throat> మీరేంటంటే ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే ఎవరినన్నా పెద్ద మనుషులు లాంటి వాళ్ళనో అడగడమో, లేదా స్వామీజీ లాంటి వాళ్ళనో, మా లాంటి టారో రీడర్స్నో కలవడమో, అడగడమో ఇలాంటివి చేస్తారంట మీరు. మీకు కొంచెం మూఢనమ్మకాలు ఎక్కువగా ఉన్నాయంట. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్స్ మీ దగ్గరికి వస్తే బాగుండు అని గట్టిగా నమ్ముతున్నారు, కోరుకుంటున్నారు. విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలని కోరుకుంటున్నారు. మీకు ఈగో ఎక్కువ కొంచెం, అర్థమైందా? మీకు ఈగో అనేది కొంచెం ఎక్కువ ఉందంట. అంటే ఏదైనా నాదే సాగాలి అనుకుంటారు అప్పుడప్పుడు, కాబట్టి మీకు కొంచెం ఈగో అని మీ పర్సన్స్ అంటున్నారు. వెయిటింగ్ వెయిట్ చేస్తున్నారు. ఆ ఈగోను కూడా పక్కన పడేస్తున్నారు. వాళ్ళ కోసం మీరు ఈగోను కూడా సాక్రిఫైస్ చేసే గుణం మీకుంది. ఖచ్చితంగా టైం అనేది మీకు కలిసి రాబోతుంది. మీకు టైం అనేది రాబోతుంది. వాళ్ళ టైం బాగాలేదు మీ పర్సన్ వాళ్ళ టైపు. మీ టైం అనేది కలిసి రాబోతుంది. అప్పుడు మన ఇద్దరం కలుద్దాము. ఇప్పుడు మనీ ప్రాబ్లంగా నేను కొంచెం కష్టంలో ఉన్నాను, ఏదైనా నాకు అన్నీ చేసింది నువ్వే, నీకోసం నేను ఎంతైనా భరిస్తాను, భరించుకొని ఉంటానని మీ పర్సన్స్ అయితే చెప్తున్నారు. అర్థమైందా? సరే, మన డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం థర్డ్ వాళ్ళకి, ఓకేనా? హరే హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం డివైన్ ఏం చెప్తున్నారో. రొమాన్స్, ఓకే. మీ లైఫ్లో ఏదైతే మిస్ అయింది అనుకున్నారో అది రాబోతుంది. మీరు కూడా కొత్త డైరెక్షన్లో, వర్క్ పరంగానైతే కొత్త డైరెక్షన్లోకి వెళ్ళండి. అన్లైక్లీ అని ఎవరైతే అనుకుంటున్నారో అలా ఏం కాదు, రిమైన్ పాజిటివ్. చెప్పినా కదా, అన్లైక్లీ ఎవరు అనుకుంటున్నారో రిమైన్ పాజిటివ్. పాజిటివ్ థింకింగ్తో ఆలోచించండి. మీరు నెగిటివ్ థింకింగ్లో ఎక్కువగా ఉన్నట్టున్నారు. మీరు నెగిటివ్ వేలో ఆలోచించకండి, పాజిటివ్ థింకింగ్లో ఆలోచిస్తే అంతా మంచే జరుగుతుంది. సరేనా? ఏ కార్డు వాళ్ళకు ఏది సెట్ అయిందో అది గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఈ ఈ నంబర్ మాకు రెజనేట్ అయిందని చెప్పి పెట్టి గ్రాటిట్యూడ్ యూనివర్స్, గ్రాటిట్యూడ్ ఏంజల్స్ అని పెట్టండి, ఓకేనా? గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. Thank you, gratitude తెలుపుకోండి, ఓకేనా? మీ నంబర్స్ ఏంటో కోరుకోండి. Angel numbers three Three one three. Wow, super. అనుకున్నది అదే అనుకుంటున్నా, త్రీ పడింది మళ్ళీ జీరో. సరే, మీరు ఏ నెంబర్ అయితే అనుకున్నారో ఆ నంబర్ పడలేదా పడ్డదా అని చెప్పుకోండి. డబల్ త్రీ డబల్ త్రీని మళ్ళీ క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే అదే పడింది కాబట్టి. బొమ్మ బొరుసు చూద్దాం, బొమ్మ పడిందా బొరుసు పడిందా నాకు కామెంట్లో తెలియజేయాలి, ఓకేనా? బొరుసు పడిందండి, ఓకేనా? సరే, ఇది రైటా లెఫ్టా ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా ఉందా లేదా, ఓకేనా? One two three, right or left కామెంట్లో తెలియజేయండి. లెఫ్ట్లో ఉంది, ఓకే. సరే, కామెంట్లో మాత్రం చెప్పండి అండోయ్, సమజైందా? గతం గతః అంటారు, అంటే ఏంది? గడిచిపోయిన దాన్ని తలుచుకుంటూ తలుచుకుంటూ తవ్వుకోవడం తప్ప గడిచిపోయింది తిరిగి వస్తుందా? రాదు కదా. మరి దాన్నే తోడుకొని తోడుకొని మీ బుర్రను పాగలెందుకు చేసుకుంటారు చెప్పుర్రి, అవునా కాదా? కానీ నిజానికి గతంలోనే ఉండడం, దాన్నే తలుచుకోవడం దానికి సమానమే. దేనికి సమానమో తెలుసా? మన కాలుకి ఏదైనా ఒక పుండు అయింది అనుకోండి, దాన్ని తగ్గించకుండా ఒక పిన్ను తీసుకొని ఆ పుండును గుచ్చి గుచ్చి పెడితే ఎంత నొప్పి ఉంటుందో దానికి ఈక్వల్ అన్నట్లు, సమజైందా? సో ఆ పుండుని ఇం ఇంకా గుచ్చుకుంటూ పుండుని ఎక్కువ చేసుకుంటారా, లేకపోతే ధైర్యంగా ఫ్యూచర్ అనే ఆయింట్మెంట్ని ఆ గాయానికి రాసి మార్చుకుంటారో అది మీ ఆలోచన మీదే ఉంటుంది. కానీ ఇక్కడ మనం చేస్తుంది ఏంది? అస్తమానం పిన్నుని తెచ్చుకొని గుచ్చుకుంటూనే ఉంటున్నాం, అంటే గతాన్ని తవ్వుకుంటూనే ఉంటున్నాం కాబట్టి గుచ్చుతూనే ఉంటున్నాం కాబట్టి అది మానదు. సో నేను ఏం చెప్తున్నానంటే దయచేసి ముందుకు స్టెప్ వేయండి, గతంలో నుండి బయటకు వచ్చేయండి. ఫస్ట్ ఫ్యూచర్ అనే మందు తెచ్చి గాయాన్ని మార్పించండి. నిజంగా చెప్తున్నా, మీ జీవితం మీరు ఊహించని విధంగా మారిపోతుంది. సమజైందా? జర గతంలో నుంచి బయటికి రండి అబ్బా, ఇంతకు మించి నేనేం చెప్పలేను, ఓకేనా? Thank you so much అండి. కొత్తగా ఎవరైతే radhakrishna tarot చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ షేర్ చేయడం వల్ల ఏముంది, లైక్ షేర్ చేయడం వల్ల అంటే వీడియో అనేది ఫర్దర్ స్టెప్స్కి వెళ్తుంది. ఈ వీడియోని ఒక ఐదుగురికి షేర్ చేయండి, లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వగానే హైప్ ఆప్షన్ వస్తుంది, పాయింట్స్ ఇవ్వండి, తర్వాత కామెంట్ రాయండి మీకు ఏది సెట్ అయింది ఈ మూడు కార్డ్స్లలో. అండ్ మీరు ఏ నెంబర్ కోరుకున్నారో డబల్ త్రీ డబల్ త్రీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ బొమ్మన బొరుస చెప్పండి, సమజైందా? మీ పేరు ఊరు కూడా రాయండి, ఓకేనా? సర్వే జనా సుఖినో భవంతు, శ్రీమాత్రి నమః. అందరూ చల్లగా ఉండాలి, మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఉషా. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. Thank you universe అని, thank you angels అని పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, ఓకేనా? Thank you. మన లైవ్ అయినా ఏదైనా ఫ్రీ రీడింగ్ అనేది ఏది ఉండదు కాబట్టి మన మళ్ళీ మన లైవ్లో కలుసుకుందాం అబ్బా.
ఇంకా మొన్న నిన్న వంట ఏదో చేస్తుంటే ఆయిల్ పడింది, లెఫ్ట్ హ్యాండ్ పైన ఆయిల్ పడి బుగ్గ వచ్చింది, అంతకుమించి ఏం లేదు. Thank you so much. And మనం లైవ్లో కలుసుకుందాం. When afternoon ఎప్పుడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్ అనేది వస్తుంది, అప్పుడు మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? Bye, thank you, keep smile, thank you, ఉంటా.